2 డేస్ నుంచి న్యూస్ ఛానల్లో వస్తున్న మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా సెలక్షన్ లిస్టే ఇస్తాము, నెక్స్ట్ ఫోన్కి మెసేజ్లు వస్తాయి, ఈ న్యూస్ అంతా కూడా ఫేక్ న్యూస్ అని DSC convener గారే స్పందించి ఆయన ఒక ప్రకటనలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనం 2 డేస్ నుంచి బాగా వేధిస్తున్న సమస్య ఏంటంటే మెరిట్ లిస్ట్ ఇవ్వకోకుండా డైరెక్ట్గా సెలక్షన్ లిస్టే ఇస్తారు. అవి కూడా వాళ్ళ ఫోన్లకు మెసేజ్ వస్తాయి, వాళ్ళే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలని చెప్పేసి ఒక వార్త అయితే బాగా హల్చల్ అయ్యింది కదండి. పేపర్లో అయితే ఏంటి, మన యూట్యూబ్లో అయితే ఏంటి, బాగా వైరల్ అయింది ఆ న్యూస్. మన వాళ్ళు ఏం చేశారు, మన వాళ్ళు ఊరుకుంటారండి. మన వాళ్ళు ఏంటంటే హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసి మా వాళ్ళని ప్రశ్నించడం అయితే మొదలుపెట్టారంటండి. నెంబర్ ఆఫ్ కాల్స్ అనమాట. మన DSC అభ్యర్థులు అందరూ కూడా నెంబర్ ఆఫ్ కాల్స్ కాల్ చేసి ఏంటి ఇలా ఇలా చేస్తారని చెప్పేసి అడగటం జరిగిందంటండి. సో వీటన్నిటికీ కూడా కన్వీనర్ గారు స్పందించి ఆయన అయితే ఈ న్యూస్ అంతా కూడా ఫేక్ న్యూస్ అని అయితే ఆయన చెప్పడం అయితే జరిగిందండి. ఇంకోటి ఏంటంటే మనకి Tet marks డిఫరెంట్గా పడ్డాయి కదండి. అంటే సోషల్ తెలుగుకి తెలుగుకి సోషల్లాగా మార్పుగా పడ్డాయి కదా. అలాంటివి ఏమన్నా కనుక మార్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈరోజు మధ్యాహ్నం మనకి 12 వరకు కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగిందండి. ఎవరైనా కనుక అభ్యర్థులు ఎవరైనా ఉంటే వాళ్ళైతే ఈరోజు 12 లోపు అయితే మార్చుకోవచ్చండి. దీన్ని బట్టి ఇప్పుడు మనకి ఏమర్థమైందండి, ఇదంతా కూడా ఫేక్ న్యూస్. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇంకా సెలక్షన్ లిస్ట్ అనేది ఇంకా తయారు చేయలేదండి. ఇంకా మనకి Tet స్కోర్ మార్చుకోవడానికి అవకాశం కల్పించారంటే ఇంకా అక్కడ ఏమీ కూడా సెలెక్ట్ అయిపోయారు, మెసేజ్లు పంపే అంత ఏమీ జరగలేదు. ఇప్పుడు ఇదంతా అవితే Tet marks మారితే మరలా వాళ్ళ స్కోర్ అనేది మారుతుంది. అది మారిందంటే మెరిట్ లిస్ట్ కూడా మారుతుంది. సో ఇదంతా కూడా మారిందంటే ఆటోమేటిక్గా మన మెరిట్ లిస్ట్లో పేర్లు కట్టారా మారుతాయి, ర్యాంకు కూడా మారుతుంది. ఇవన్నీ కూడా మరలా ఎవరన్నా కనుక యాడ్ చేసుకుంటారు. దయచేసి ఎవరన్నా DSC అభ్యర్థులు ఎవరన్నా కనుక Tet marks మార్చుకోవాలనుకుంటే కనుక ఈరోజు 12 వరకేనండి ఛాన్స్, మార్చుకోండి. మరలా ఈ అవకాశం అయితే రాదండి. ఏది ఏమైనా DSC convener గారు అయితే స్పందించి మనకు స్పష్టంగా అయితే ఈ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది అంతా కూడా ఫేక్ న్యూస్ అని చెప్పేసి. ఓకేనండి, ఇప్పుడు మన DSC అభ్యర్థులందరూ కూడా హ్యాపీగా అయితే ఉండొచ్చు. మనకు కావాల్సిన మెరిట్ లిస్ట్ కదండి. ఆ మెరిట్ లిస్ట్ అయితే బహుశా ఇవాళ 12 వరకు ఇచ్చారంటే ఛాన్స్, ఈరోజు సాయంత్రం కన్నా మెరిట్ లిస్ట్ రావచ్చు, లేదా నెక్స్ట్ డే అయినా సరే మనకు మెరిట్ లిస్ట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అసలు మన DSC అభ్యర్థులు ఎంత టెన్షన్ పడ్డామంటే 2 డేస్ నుంచి మనకే తెలుసండి ఎంత టెన్షన్ పడ్డామో, అసలు ఏంటి ఇలా జరిగింది ఇలా జరిగింది అనేసి. కన్వీనర్ గారు మనకేంటంటే ఆయన కోర్టు తీర్పు రాకముందే స్పందించుంటే బాగుండేది. కాకపోతే కోర్టు ఏంటంటే మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాతే సెలక్షన్ లిస్ట్ ఇవ్వాలి అని చెప్పేసి తీర్పు ఇచ్చిన తర్వాతే ఆయన అయితే స్పందించడం జరిగింది. ఇదైతే న్యూస్ అయితే నిన్న సాయంత్రం 8 ఆ టైంలో అనుకుంటా అండి వచ్చినట్టుంది. స్పందించారు, ఇంకా Tet స్కోరు మనం మార్చుకునే ఛాన్స్ ఉందని చెప్పేసి. అదేంటంటే కోర్టు తీర్పు వచ్చిన తర్వాతే వచ్చిందండి.
పోన్లేండి, ఏది ఏమైనా సరే మొత్తం మీద మనకైతే మెరిట్ లిస్ట్ వస్తుందనే ఒక నమ్మకం అయితే స్పష్టమవుతుంది. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.